హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్ర విధులు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా బేతాళిని యొక్క మంత్రములు చెప్తున్నాం. ఇప్పుడు చెప్పబోయే నాగ బేతాళిని మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రములన్నీ వీరభద్ర ఉపాసనకు, భద్రకాళి ప్రత్యంగిర ఉపాసకులకు సులభము, సాధ్యం. నిధి నిక్షేపాలు తీయాలనుకునేవారు, నిధి నిక్షేపాలను వెలికి తీసి వాటి వలన ఉపకారం పొందాలనుకునే వాళ్ళు, లేక అదే విద్యలో ఉండేవారు ఈ నాగ బేతాళిని విద్య వలన ఎటువంటి నిధులైనా సరే అతి సునాయాసంగా తీయగలరు. ఈ విద్యని గురు సమక్షంలో నేర్చుకుని చేయవలసి ఉంటుంది. పూర్తి విధానాలకు మీరు గురువు వద్దకు వెళ్ళి చేయాలి. ఈ నాగ బేతాళిని విద్య వలన నాగబంధములు తొలగడంతో పాటు మనం తీస్తున్న నిధులు, నిక్షేపాలు లేక రహస్య సంపదలు అవి మనం పూజ ప్రారంభించిన మాత్రమున ఎవరికి వశం కాకుండా మనకు మాత్రమే వశమయ్యేలా చేయగల మహత్తరమైన మహాశక్తి నాగబేతాళిని శక్తి. ఈ మంత్ర విధులు చాలా సహజంగా ఉంటాయి. కష్టపడి చేయగలిగితే తప్పనిసరి ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, పూర్తి వివరాలకు ప్రసంగాన్ని వినండి లేదా మాతో ప్రత్యక్షంగా సంప్రదించండి. ఇటువంటి వివరములు ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా తెలియజేయబడవు. ఇప్పుడు నాగబేతాళిని మంత్రము మంత్రము ఓం నమో భగవతే రుద్రాయ మారయశిలి ధూమనే నాగబేతాళిని స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే రుద్రాయ మారయశిలి ధూమనే నాగబేతాళిని స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే రుద్రాయ మారయశిలి ధూమనే నాగబేతాళిని స్వాహ. బేతాళ మంత్రములు చాలా విశేషమైన శక్తిని ప్రసాదించగలవు, అంతే ప్రమాదాన్ని కూడా చేకూర్చగలవు. కాబట్టి మీరు ఏ బేతాళని యొక్క మంత్రజపం చేయాలన్నా గురు సమక్షంలోనికి వెళ్ళి గురువు వద్ద మంత్రం తీసుకుని చేయడం చాలా మంచిది. కొన్ని మంత్రములు ప్రత్యక్షంగా జపం చేయవచ్చు అని చెప్పబడుతూ ఉంటాయి. ఆ మంత్రములు మన ఆపదలను ఆవశ్యకతను అనుసరించి చేయవలసి ఉంటుంది. బేతాళ ప్రసన్నత అన్నది ఒక యోగము. దానికి పూర్తి దీక్షా కంకణబద్ధులై జీవితములను త్యాగం చేస్తూ చేయవలసి ఉంటుంది. అది గురు సమక్షంలోనే చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. తగు జాగ్రత్తలు తీసుకొని గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ చేయడం వలన విశేషమైన ఫలితములు తప్పక పొందగలరు. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య పూర్తితో ఋషీశ్వరుల యొక్క స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకుని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన సాంప్రదాయాల్లో వస్తున్న గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.